ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా శుభములు తెలియచేస్తున్నాను. కర్నూలు క్రైస్ట్ చర్చి నుండి రెవరెండ్ Madam Bhaskar అను నేను వింటున్నటువంటి వారందరికీ కూడా ఈ ఛానల్ ద్వారా నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ప్రత్యేకంగా మన Nandyal diocese vice president Reverend Mekala Rajendra Babu గారిని బట్టి దేవుని స్తుతిస్తూ, బాబు గారి ద్వారా మేము ఎంతగానో ప్రోత్సహింపబడుతూ ఈ రీతిగా ఈ ఉదయకాల డివోషన్ కార్యక్రమాన్ని పాటించుటకు, ఈ కార్యక్రమంలో పాలుపంపులు పొందుటకు మేమెంతో సంతోషిస్తూ ఉన్నాం. అలాగే మా ద్వారా కొన్ని విషయాలు అనేకులు తెలుసుకుంటారని ఆకాంక్షిస్తూ ఈ కొద్ది మాటలను మరి దేవుడు దీవించాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థించుదాము. ప్రేమగల మా పరలోకపు తండ్రి, మా దేవ, ఈ ఉదయకాల సమయంలో మీ పరిశుద్ధ పాదములను స్తుతిస్తున్నాం. మాకిచ్చిన ఈ మంచి తరుణమును బట్టి స్తుతిస్తున్నాం. కర్నూలు క్రైస్ట్ చర్చిని బట్టి, Church of South India diocese of నంద్యాలను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ వాక్యము కొద్ది నిమిషములు ధ్యానిస్తుండగా నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకృతముగా చేసుకోమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ దినం ఒక అంశమును క్లుప్తంగా ధ్యానించుదాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో మనం ఒక చక్కని మాటను చదువుకుంటాం. సహజంగా క్రిస్మస్ సీజన్లో ఈ మాటను పదే పదే ఉచ్చరిస్తూ ఉంటాం. మరి ఆ మాట ఏమిటి అని అంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అన్నటువంటి ఒక చక్కని వచనముతో యేసు ప్రభును గురించిన ప్రవచన వాక్కు ప్రవక్త అయిన యెషయా తెలియచేయడం మనం గమనిస్తాం. మంచిది. ఈ మాటలో మనం గమనించినప్పుడు పుట్టుక అనేది చూస్తాం, అలాగే అనుగ్రహం అనేటటువంటి మాట కూడా చూస్తాం. మూడు విషయాలు ఉన్నాయి ఇందులో. పుట్టుక చూద్దాం. పుట్టుక అన్నటువంటి మాట అందరికీ వర్తించేదే. ఈ లోకంలో అందరం మనము కుటుంబంలో తల్లిదండ్రులకు పుట్టినటువంటి వారమే.
అందులో అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పాలకులు ఉన్నారు, సామాన్యమైనటువంటి జనులు ఉన్నారు, అందరూ కూడా పుట్టినటువంటి వారే. అలాగే రెండవ మాట చూస్తే జన్మించడం అనేటటువంటి మాట కూడా చూస్తాం. జన్మించడం అది కూడా అంతే. ఇంకొక మాట చూస్తాం, పంపబడటం. పంపబడటం. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రీతిగా అర్థాన్ని కలిగి ఉంటున్నాయి. పుట్టుక అన్నప్పుడు సహజమైనటువంటి మాట, జన్మించడం అన్నటువంటిది అది కూడా అందరికీ అర్థమయ్యే రీతిలో ఉన్నటువంటి సహజమైన మాట. పంపబడటం అన్నటువంటిది ఇది ఒక ప్రత్యేకమైనటువంటి మాట. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని పంపడం జరిగింది. ప్రభు అంటాడు, నా తండ్రి చేత నేను పంపబడిన వాడను. అనగా దేవుడు పంపితే లోకానికి వచ్చినటువంటి వాడు అని అర్థం. ఎందుకు పంపించబడ్డాడు అని అంటే మిషనరీగా దేవుని పని చేయడానికి పంపించబడ్డాడు. పంపబడటం అనేది ఒక మిషన్ను మనకు సూచిస్తూ ఉంది. దేవుని రాజ్యం గురించి ప్రకటించడం, ఈ లోకంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చడం ప్రభు అయిన యేసుక్రీస్తు చేసిన గొప్ప పనిగా, ఒక మిషన్గా ఉంటున్నది. అలాగే ఇంకొక మాట మనం చూస్తాం. ఏమిటి అదనంటే అనుగ్రహింపబడెను. అనుగ్రహింపబడెను. అనుగ్రహింపబడడం అన్నటువంటి మాట వీటన్నిటికంటే భిన్నమైంది. ఎందుకంటే ఇది ఆధ్యాత్మికమైనది. అంతేకాకుండా ఇది కేవలం యేసు ప్రభువుకే వాడినటువంటి పదం. కుమారుడు మనకు అనుగ్రహింపబడెను అని చూస్తాం. కుమారుడు అనగా క్రీస్తు, తండ్రి అయిన దేవునికి కుమారుడుగా ఆయన బైబిల్ సెలవిస్తూ ఉంది. అద్వితీయ కుమారుడుగా ప్రభు గురించినటువంటి మాటను గురించి చదువుతాం. కాబట్టి అనుగ్రహం తండ్రి అయిన దేవుని ద్వారా కుమారుడుగా యేసు ప్రభు ఈ లోకానికి అనుగ్రహింపబడ్డాడు. ఇది దైవానుగ్రహం.
దేవుడు ఆయన అనుగ్రహించినాడు అని స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉంది. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చూసినప్పుడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశించక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను కదా. అనుగ్రహం, దేవుడే లోకానికి కుమారుణ్ణి అనుగ్రహించినట్లు యోహాను భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి మరి ఆ కుమారుని ద్వారా ఈ లోకంలో మనకేం అనుగ్రహింపబడింది అని చూసినప్పుడు నిత్య జీవం అన్నటువంటిది అనుగ్రహింపబడింది. నిత్య జీవం అనుగ్రహింపబడింది. ఈ లోకంలో మనము భక్తి విశ్వాసములతో ఎందుకు జీవిస్తున్నాము అని అంటే, మన ఎయిమ్ లేక మన ధ్యేయం, మన లక్ష్యం ఒకటే. అదేంటంటే నిత్య జీవం పొందాల, పరలోక భాగ్యం మనకు లభించాల. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, జ్ఞాపకం చేసుకుందాం. తండ్రైన దేవుడు కుమారుని అనుగ్రహించాడు. కుమారుడైన ప్రభు మనకు నిత్య జీవం అనుగ్రహించడానికి వచ్చినట్లుగా వాక్యము సెలవిస్తూ ఉంది. అదే రీతిగా ఇంకా మనకేం అనుగ్రహింపబడిందంట? యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో చూసినప్పుడు, క్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా మనమందరము దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అని మనం చూస్తాం. అనగా కుమారుని ద్వారా నిత్య జీవం అనుగ్రహింపబడింది, కుమారుని ద్వారా అధికారం అనుగ్రహింపబడింది. ఎవరికి? విశ్వాసం ఉంచిన వారికి. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి ఒక గొప్ప అనుగ్రహం. ఏమి ఆ అనుగ్రహము అని అంటే అధికారం. ఎలాంటి అధికారము? దేవుని పిల్లలయ్యే అధికారము మనకు అనుగ్రహింపబడింది. అలాగే మనం చూసినప్పుడు కొరింథీ పత్రికలో మొదటి పత్రిక సారీ రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో మనం చూసినప్పుడు అక్కడ సమాధానపరచు పరిచర్య మనకు అనుగ్రహింపబడెను అని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో ఎన్నో పనులు, పరిచర్యలు, సేవలు ఉంటాయి. కానీ దేవుని పరిచర్య చేయడం, దేవుని సంఘ పరిచర్య చేయడం అన్నటువంటిది ఈ లోకంలో దేవుని అనుగ్రహము అని మనం గమనించాలి.
నిజమే ప్రియులారా, ఎంతో గొప్ప ఆ పరిచర్య భారం ఈ భూమి మీద అనేకులు కలిగి దేవుని సేవ చేస్తున్నారు, దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. అలాంటి మహిమపరచు పరిచర్య మనకు కూడా అనుగ్రహింపబడింది. ఈ పరిచర్య రకరకాలుగా ఉండొచ్చు, సంఘంలో ఉండొచ్చు, సంఘం బయట ఉండొచ్చు, కుటుంబ పరంగా ఉండొచ్చు, లేదా ఇంకొక వ్యవస్థాగతమైనటువంటి విధానంలో ఉండొచ్చు. ఎలా ఉన్నప్పటికీ దేవుని నామాన్ని మహిమపరిచే పరిచర్య ఈ లోకంలో మనకు అనుగ్రహింపబడింది. ఇదంతా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. కనుక ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. మనం కూడా ఈ లోకంలో కుమారుడు మనకు అనుగ్రహింపబడ్డాడు, కుమారుని ద్వారా నిత్యజీవం అనుగ్రహింపబడింది. ఆ కుమారుని విశ్వసించడం ద్వారా దేవుని పిల్లలుగా ఒక అధికారాన్ని కలిగి ఉంటున్నాం. ఆ తర్వాత దేవుని యొక్క అనుగ్రహం పరిచర్య రూపంలో ఆయన సేవ చేసేటువంటి భాగ్యం దేవుడు మనకు కలగజేశాడు. కనుక ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞులమై ఉండాల. ఆయన పరిచర్య చేసినప్పుడు ఆయన ఆశీర్వాదం పొందుకుంటాం. ఆయనకు సాక్షులుగా జీవించినప్పుడు ఈ లోకంలో అంతకు మించినటువంటి భాగ్యం మనకు ఏమీ ఉండదు. కాబట్టి ప్రియులారా, ఈ మాటలు వింటున్నటువంటి మీరు మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నూతన సంవత్సరంలో మనకు కుమారుడు అనుగ్రహింపబడాడు. ఆ కుమారుని ద్వారా నిత్య జీవం అనుగ్రహింపబడింది. ఆ కుమారుని ద్వారా మరి అధికారం అనేది లభించింది. ఆ కుమారుని ద్వారా పరిచర్య భాగ్యం మనకు అనుగ్రహింపబడింది. అలాగే యేసుప్రభు అంటాడు, ఆ కుమారుని ద్వారా ఒక ఆహారం, ఏ ఆహారం అంట? జీవాహారము నేనే అని చెప్తాడు. అనగా ఆయన ఆహారముగా, జీవాహారముగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. అందుకే మనము ప్రభోజన సంస్కార ఆరాధనలో రొట్టెను ఆయన శరీరముగాను తీసుకుంటూ ఉన్నాం. ఇది నా శరీరము అని యేసు ప్రభు సెలవిచ్చినాడు. ఆ యొక్క ఆ శరీరం అన్నటువంటి ఆహారం, పైనుండి పంపబడినటువంటి ఆహారం ఈ లోకంలో మనం భుజించినప్పుడు దేవుని నిత్య రాజ్యానికి వారసులమవుతాం. అందుకే ప్రభు అంటాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున వాణ్ణి లేపుదును అంటాడు. కనుక ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో ప్రియులారా, అలాంటి నిత్య జీవం పొందడానికి దేవుని అనుగ్రహం ఏమిటో మీరు కూడా విన్నారు కదా. ఇలాంటి అనుగ్రహాన్ని పోగొట్టుకోకుండా మీరు కూడా పొంది నూతన ఆశీర్వాదాలతో నింపబడాలని నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థించుదాము. ప్రేమగల మా పరలోకపు తండ్రి, మా దేవ, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయమందు మా ప్రియులు ప్రభా కర్నూలు క్రైస్ట్ చర్చిని బట్టి, సంఘాన్ని బట్టి స్తుతిస్తున్నాం. అలాగే చైర్మన్ బాబు గారిని బట్టి స్తుతిస్తున్నాం. నాతోటి గురువులను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. సంఘమును, సంఘ పెద్దలను ప్రభా మీరు దీవించండి. ఈ యొక్క ధ్యాన పరిచర్యను ఆశీర్వదించండి. విన్నటువంటి వాక్యము ద్వారా మరింతగా ఆత్మీయ మేలు పొందుటకు విన్నటువంటి వారందరినీ మీరు ఆశీర్వదించి మీ రాజ్యానికి సిద్ధపరచమని, నూతన సంవత్సరంలో నూతన దీవెనలతో నింపమని, మహిమ పొందమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Thank you. God bless you.